హలో గాయ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగు మీరందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఈరోజు శనివారం కదా, ఇంకా పూజ అయితే చేసుకున్నాను అనమాట. పూజ అయితే చేసిన అనమాట. ఇంకా అక్కడ వచ్చేసి ఇంకా శారీకి అయితే కట్ శారీ అయితే కట్టేసుకున్నా. ఇల్లంతా మంచిగా అయితే మాప్ అయితే పెట్టి తుడుచుకు తుడిచేసి మంచిగా ఇంట్లో పూజ అయితే చేసుకున్నాను అనమాట. అక్కడైతే పూజ అయితే అయిపోయింది ఇది పూజ గదిలో. తర్వాత ఇక్కడ వచ్చేసి ఇంకా జావ అయితే కాస్తా ఉన్నాను, రాగి జావ. ఇంకా అటు సైడు చాయ్ అయితే పెట్టేసిన. అండ్ చాయ్ పెట్టేసి పాలు పెట్టేసి చాయ్ కోసం తీసేసి అలా అందులో పాలల్లో చాపత్తి వేసి పెట్టిన అన్నమాట. ఇంకా స్టవ్ వెలిగించలేదు. అయ్యో ఇది అటు చూసేవరకు ఇటు పొంగిపోయింది అనమాట. గ్యాస్ అయితే నైటే కడిగి పెట్టాను, కడిగి పెడతానని చెప్తాను కదా, నైటే కడిగి క్లీన్ చేసుకొని మంచిగా అవన్నీ పెట్టి బొట్లను పెట్టుకొని పెట్టుకున్నాను. ఇంకా మార్నింగ్ చూద్దామంటే ఇంక ఇది పొంగేసింది అనమాట. ఇంకెక్కువ పొంగలేదు, తగ్ తగ్గి మన కొద్దిగానే వంగింది అనమాట, తక్కువనే వంగింది. లేకుంటే ఇక పొంగిన దాన్ని మళ్ళీ ఇంకా టిష్యూ పేపర్తో అయితే క్లీన్ అయితే చేసుకుంటా ఉన్నాను. టిష్యూ పేపర్ అయితే నాకు ఎక్కువ గ్యాస్కే పడతాయి అండి, అసలు మామూలు కూడా టిష్యూ పేపర్స్ అయితే. ఏం చిన్నది పడ్డా కూడా టిష్యూ పేపర్తో తుడిచి క్లీన్ చేసుకుంటాను అనమాట. ఇంకా వీటితోనైతే తర్వాత అయితే ఇంకా అక్కడ క్లీన్ చేసుకున్నాను అనమాట టిష్యూ పేపర్తో అయితే. ఇక్కడ జావా జావా అయితే రెడీ అయిపోతుంది, మరుగుతుంది. ఇంకా అంతలోపు కర్రీ వండేద్దామని చెప్పేసి కడాయి అయితే పెట్టినా, మళ్ళీ తీస్తూ ఉన్నది అనుకోకండి, ఎందుకు చెప్తా మీరేనండి. అయితే జావా తాగుదామని చెప్పేసి జావా అయితే చేస్తూ ఉన్నాను కదా. ఇంకా ఆయన అక్కడ నుండి చూస్తూ ఉన్నాడు. జా ఇప్పుడే కర్రీ ఎందుకు వద్దులే అని చెప్పేసి అంటే సరే అని మళ్ళీ పెట్టిన కడాయి మళ్ళీ తీసిందండి. ఇంకా అక్కడ మీకు చూపెట్టింది అయితే మన స్వీట్ పొటాటో అండ అండ కండగడ్డ అనమాట. కండగడ్డ అయితే తీసుకొచ్చిండు, ఇంకా దాన్ని అయితే ఫ్రై చేయాలన్నమాట. తర్వాత వచ్చేసి ఇంకా జావ అయితే రెడీ అయిపోతుంది. తర్వాత జావ రెడీ అయిపోయినాక తాగినాక తర్వాత ఇంకా లంచ్ ఇంకా తిందాము అనగానే అప్పుడైతే చిక్కుడుకాయ కర్రీ అయితే వండుతూ ఉన్నాను అనమాట. చిక్కుడుకాయ టమాటా వేసి వండుతూ ఉన్నాను. ఇంకా చిక్కుడుకాయ టమాటా మంచిగా ఫ్రై చేసిన, ఇంకా ఫ్రై లెక్క చేసిన అనమాట. ఫ్రై లెక్క చేస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి ఫ్రై లెక్క అయితే చేసిన. ఇంకా అక్కడైతే చిక్కుడుకాయ క్రై చిక్కుడుకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా రెడీ అయిపోయింది అనమాట చిక్కుడుకాయ కర్రీ అయితే. ఇంకా దాని మీద మూత అయితే పెట్టేస్తూ ఉన్నాను. ఇటు ఇంకా అటు అటు ఇది షిఫ్ట్ చేసేసి చాయ్ అయితే ఇటు పెట్టేసిన అనమాట.
ఇంకా పూలు తీసుకొచ్చి ఉండే ఇంకా అవి పెట్టుకున్నాను అనమాట. ఇంక ఈరోజు ముగ్గు అయితే చాలా అందంగా ఉంది కదా అసలు. నా ముగ్గు ఎట్లుందో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి అబ్బా, అసలు ఎట్లుందో ఏంటో అని. చాలా బాగా అనిపించింది నాకైతే ముగ్గు, మస్తు అంటే మస్తు అనిపించింది. ఆ కలర్లో వేయడం వల్లనే ఎట్లుందో కానీ చాలా కళ వచ్చిందనమాట ముగ్గు అయితే. అండ్ మీకు ఎలా ఉందో నా ముగ్గు కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. ఇంక ఇంటి ముందు మంచిగా ఉంటేనే కదా బాగా అనిపిస్తుంది. ఇంకా అట్లయితే అలంకరించుకున్నా. ఇంకా పూజ అయిపోయింది కదా, పూజ అయిపోయినాకనే సారీ సారీ డ్రెస్ అయితే చేంజ్ చేసుకున్నా. డ్ర చా సారీ తీసేసి ఇంకా నైట్ అయితే వేసుకున్నాను అనమాట పూజ అయిపోగానే. ఇంక ఇక్కడ వచ్చేసి మార్నింగ్ అయితే ఇంకా అక్క వాళ్ళు సంక్రాంతి బోనాలు చేస్తూ ఉంది. బోనాలకు పువ్వులు ఇంకా ఇక్కడి తీసుకెళ్తూ ఉన్నాం అనమాట. పువ్వులు కూరగాయలు ఇక్కడి నుంచి తీసుకొని వెళ్తున్నాం అన్నమాట. పువ్వులు అయితే ఇంకా తీసుకొచ్చిండు, తీసుకొచ్చిన పువ్వులు అయితే దండ గుచ్చినాం అన్నీ. ఇంకా మళ్ళీ అడిగి పోయినాక కూర్చుడు ఎందుకు హడావిడిగా, రేపు మా సండే రోజే కదా బోనాలు చేసేది, ఇంకా మార్నింగ్కే వెళ్తాం కదా, మళ్ళీ ఇంకెళ్ళే వరకు లేట్ అయిపోతుంది ఏమో అని చెప్పేసి ఇంకా తీసుకొచ్చిన పువ్వులన్నీ దండలు అయితే గుచ్చినాం అనమాట. ఒక పన్నెండు దండలు అయితే గుచ్చినాము. అంటే గుడికి దర్వాజులకి వేస్తుంది కదా అక్క, ఇంకా ఒక పన్నెండు అయితే గుచ్చినాం అనమాట. పన్నెండు అవి గుచ్చినాం, బోనాలకి ఐదు ఆరు గుచ్చినాం అనమాట. ఇంకా అవైతే ఇంకా ఈ దండలన్నీ కుచ్చి అట్లా లైన్ చేసినాం. ఇంకా ఆయన నేనే కూర్చునండి, ఇంకా అన్న అయితే కూర్చున్నా అనమాట. పువ్వులు అయితే ఇంకా అమ్మ వాళ్ళు ఉన్నారు కదా, అమ్మ కూడా ఒక మూడు దండలు నాలుగు దండలు గుచ్చింది. ఇంకా అన్న అయితే గుచ్చి టమాటాలు కూరగాయలు అయితే పక్కకైతే పెట్టినాయి. టమాటా ఇక్కడ ఓపెన్ చేసి పెట్టినా, ఎందుకంటే తొందరగా ఖరాబ్ అవుతాయి కదా, ఫ్రెష్గా తెచ్చినాం దూర దూరే. ఇంకా అవైతే అక్కడ పెట్టేసిన అనమాట. కిడ్స్ అయితే వంకాయలు ఇట్లా ఉన్నాయి, వంకాయలు అవన్నీ ఉన్నాయి. ఇంకా అవన్నీ గుచ్చి పక్కకైతే పెట్టేసినాం అనమాట. అవి పెట్టేసినాక తర్వాత ఇంకా సాయం ఇప్పుడు సాయంత్రం సాయంత్రం అయితే ఇప్పుడు నేను సాయంత్రం ఇస్తున్నా వాయిస్ ఓవర్ అయితే. ఇంకా ఇది వచ్చేసి మార్నింగ్ వస్తుంది వీడియో. ఇంకా తర్వాత అయితే ఈవినింగ్ వచ్చేసి పూలు గుచ్చినాక తర్వాత వచ్చేసి ఇదైతే వేంపుతూ ఉన్నాను. కొద్దిగా ఆయిల్ పోసేసి మంచిగా సిమ్లో పెట్టుకొని అటు ఇటు తిప్పేస్తూ వేంపుకోవాలి. వేంపుకుంటప్పుడు మంచి ఎమ్మి ఎమ్మి స్వీట్ పొటాటో అయితే రెడీ అయిపోతుంది అనమాట. అది వేగేటప్పుడు కొద్దిగా సాల్ట్ వేయాలి. ఆ సాల్ట్ వేసినాం అనుకోండి, ఆ సాల్ట్ వాటికి పట్టి మంచి టేస్ట్ అనేది ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ మధ్యలో ఒక రెండు సార్లు మూడు సార్లు తీసుకొచ్చింది ఇది. ఇంకా అదైతే వేంపేసిన అనమాట. ఒక్కసారి టేస్ట్ దొరికింది అనుకోండి అది చేస్తూనే ఉంటాడు, కానీ ఆయన ఆయన తినడు. ఇంకా పిల్లల కోసం అని మా కోసం అని తీసుకొచ్చిండు అనమాట. మంచిగా ఉందని చెప్పేసి కొద్దిగా లావు లావుగా మంచిగా ఉంది. మొన్న మొన్న తీసుకొచ్చినేమో చిన్న చిన్నగా సన్న సన్నగా అన్నీ మంచిగా లేవు అనమాట. ఇప్పుడు ఇవి బాగానే ఉన్నాయి. ఇంకా వేంపేసిన అందులో ఉంటే మళ్ళీ ఆయిల్ ఎక్కువ పీల్చుకుంటుంది అని చెప్పేసి ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసిన. ఆల్మోస్ట్ ఇవి ఉడికిపోయినాయి అనమాట ఆయిల్లోనే. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసిన. ఇంక ఇవి తీద్దామని చెప్పేసి ఇట్లా సైడ్కి అయితే పెట్టేస్తూ ఉన్నాను. తర్వాత ప్లేట్లు అయితే తీసుకొచ్చి తినేసిన.